ఫ్రెండ్స్, ఈ వీడియోలో నేను మీకు సింగపూర్లో మంత్లీ ఎక్స్పెన్సెస్ ఎలా ఉంటాయో కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అంటే ఇప్పుడు నేను మొత్తం మన ఎక్స్పెన్సెస్ మంత్లీ అయ్యి 6 కేటగిరీస్గా డివైడ్ చేయడం జరిగింది. ఒక్కో దాని గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో ఫస్ట్ చెప్పుకోవాల్సింది మనం house rent అనమాట. అంటే house rent అనేది మనకు వచ్చే శాలరీలో 40% house రెంట్కే వెళ్తుండిద్ది. సో house రెంట్లు ఎట్లా ఉంటాయి అంటే ఇక్కడ సింగపూర్లో house రెంట్లు అంటే అమెరికాలో న్యూయార్క్ సిటీలో house రెంట్లు ఎలా ఉంటాయో అదే విధంగా సింగపూర్లో కూడా ఏంటంటే house రెంట్లు అనేది అంత ఎక్స్పెన్సివ్గా ఉంటాయి. సో ఇప్పుడు నేను సింగపూర్లో ఎన్ని టైప్స్ ఆఫ్ హౌస్లు ఉంటాయో కూడా నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అంటే సింగపూర్లో మెయిన్గా ఇండియన్స్ ఉండేది 2 టైప్స్ ఆఫ్ హౌస్లు ఉంటాయి. అంటే ఒకటి హెచ్డిబి, ఇంకొకటి కాండో అంటారు. అంటే హెచ్డిబి అంటే జనరల్ అపార్ట్మెంట్ అనమాట. అంటే దాంట్లో ఎమ్యూనిటీస్ ఏముండవు. కానీ ఇక్కడ కాండో తీసుకుంటే అది ఏంటంటే గేటెడ్ కమ్యూనిటీ. సో దీంట్లో ఏంటంటే అన్ని అమ్యూనిటీస్ ఉంటాయి. అంటే స్విమ్మింగ్ పూల్స్ ఉంటాయి, ఒక్కొక్క అపార్ట్మెంట్ కి 2 లేదా 3 స్విమ్మింగ్ పూల్స్ ఉంటాయి. అదే విధంగా ఇంకా ఏంటంటే జిమ్ములు ఉంటాయి, ఇంకా ఫంక్షన్ హాల్ ఉండిద్ది, కిడ్స్ ప్లే ఏరియా ఉండిద్ది, అదే విధంగా పార్కులు ఉంటాయి పిల్లలు ఆడుకోవటానికి, ఇంకా సెక్యూరిటీ పరంగా బాగుండిద్ది అనమాట. సో అదే మనం హెచ్డిబి house తీసుకున్నాం అనుకో, దాంట్లో ఏంటంటే ఒక పార్క్ ఉండిద్ది, ఇంకా ఏంటంటే ఓపెన్ జిమ్ములు ఉంటాయి అనమాట. సో ఇంకా కొత్త ఎమ్యూనిటీస్ ఏముండవు. సో ఇప్పుడు నేను మా హౌస్కి వస్తున్నాను. మేమైతే ఉండేది కాండోలో, అంటే గేటెడ్ కమ్యూనిటీ హౌస్లో. సో ఈ గేటెడ్ కమ్యూనిటీస్ హౌస్లో ఏంటంటే మొత్తం మేము ఉండేది సింగిల్ బెడ్రూమ్ హౌస్లో ఉంటున్నాం. సింగిల్ బెడ్రూమ్ హౌస్కి మంత్లీ నేను కట్టే house rent ఏంటంటే $3,000 అనమాట. అంటే 3,000 Singapore dollar అంటే మన ఇండియన్ కరెన్సీలో చూసుకున్నట్లయితే సుమారు మంత్లీ 2 లక్షలు నేను house రెంట్కే కడుతున్నాను. మన house rent అయిపోయింది కాబట్టి నెక్స్ట్ కేటగిరీకి వద్దాం. House rent తర్వాత ఎక్కువగా అయ్యేది ఏంటంటే school ఫీజు అనమాట. అంటే ఇప్పుడు మాకైతే మాకు ఒక కిడ్ ఉన్నారు. సో వాళ్ళకి మంత్లీ $1,000 అయితే నేను school ఫీజు అయితే పే చేయాలి. $1,000 అంటే మన ఇండియన్ కరెన్సీలో చూసుకున్నట్లయితే 62,000 అనమాట. అంటే నెలకు 62,000 మన పిల్లలకి school ఫీజు కట్టాలి. సో నెక్స్ట్ థర్డ్ కేటగిరీకి వద్దాం. అంటే ఫ్రూట్స్ కానీ వెజిటేబుల్స్, milk ఇవన్నీ కూడా ఏంటంటే ఒక $300 పెట్టాలన్నమాట మంత్లీ వచ్చేళ్ళకి. అంటే $300 అంటే ఒక 20,000 ఇండియన్ కరెన్సీలో ఈ ఫ్రూట్స్ కానీ వెజిటేబుల్స్కి milk కానీ వెళ్ళిపోతాయి. నెక్స్ట్ ఏంటంటే మనం చెప్పుకోవాల్సింది పియూపీ బిల్ అనమాట. అంటే ఇంటర్నెట్ కానీ లేదా మన గ్యాస్ కనెక్షను, అంటే వాటర్ బిల్లు, ఇంకా పవర్ బిల్లు, ఇవన్నీ కూడా పియూపీ బిల్ అంటారు ఇక్కడ. అవన్నీ కూడా ఏంటంటే మనం house లో జాయిన్ అయ్యేటప్పుడు రిజిస్ట్రేషన్ చేసుకున్నట్లయితే అవన్నీ ఏంటంటే మనకి ఎనేబుల్ చేస్తారు. సో అన్నీ కూడా ఒకే ప్యాక్ లో వస్తాయి, పియూపీ బిల్ అంటారు. సో దాన్ని ఏంటంటే మనకి నెలకి యావరేజ్గా $300 వచ్చింది అనమాట. అంటే ఒక 20,000 వాటికి వెళ్ళిపోతుంది అనమాట. అంటే ఇప్పుడు ఏంటి, మన house rent $3,000, తర్వాత school ఫీజు ఒక $1,000, అంటే మొత్తం $4,000 అయిపోయినాయి. ఇప్పుడు పియూబీ బిల్లు ఒక $300 ప్లస్ వెజిటేబుల్స్, ఫ్రూట్స్ ఇవన్నీ ఒక $300. అంటే ఇప్పుడు మొత్తం టోటల్గా $4,600 మన ఇప్పటి వరకు వచ్చింది. సో నెక్స్ట్ ఏంటంటే నెక్స్ట్ చెప్పుకోవాల్సిన కేటగిరీ ట్రావెల్ అనమాట. ట్రావెల్ అంటే ఇప్పుడు మనం ఆఫీస్కి వెళ్ళటానికి కానీ లేకపోతే బయటికి వెళ్ళటానికి కానీ ఇక్కడ ఏంటంటే ట్రావెల్ కార్డ్స్ ఉంటాయి. సో దాన్నే మనం ఎంఆర్టీ అంటే ట్రైన్ ఎక్కేటప్పుడు కానీ బస్ ఎక్కేటప్పుడు కానీ అదే యూజ్ చేసుకోవచ్చు. దానికి ఏంటంటే ఒక్కొక్కరికి వచ్చి $150 అయిపోతాయి యావరేజ్గా మంత్లీ. సో అదే విధంగా ఏదైనా family లో మనోళ్ళు ఎక్కడికన్నా వీకెండ్ బయటికి తిరగాలంటే వాళ్ళకు ఒక $50 దాకా అవుతాయి. మొత్తం $200 మన ట్రావెల్కి అవుతే ఒక ఖర్చు అవుతుంది అనమాట. $200 అంటే మన ఇండియన్ కరెన్సీలో చూసుకున్నట్లయితే సుమారు 12,400 దాకా వాటి ట్రావెల్కి తీసేయాలి. నెక్స్ట్ కేటగిరీ వచ్చేళ్ళకి ఏంటంటే, సో ఇప్పుడు దాకా మనకి 4 కేటగిరీస్ అయిపోయినాయి అనమాట. అంటే house rent చెప్పాను, తర్వాత వెజిటేబుల్స్ ఫ్రూట్స్ అయిపోయినాయి, ఇంకా ఏంటంటే education అయిపోయింది, కిడ్స్ education, తర్వాత మన పియూబీ బిల్ అయిపోయింది. సో ఇప్పుడు ఫిఫ్త్ కేటగిరీ ఏంటంటే మనం groceries అనమాట. అంటే మన ఇంట్లో కావాల్సిన రైస్ కానీ లేకపోతే ఆయిల్, ఇంకా నట్స్, ఇంకా మనకు కావాల్సినవి మొత్తం ఉంటాయి కదా, అవన్నీ groceries మొత్తం కూడా ఒక $400 అయిపోతాయి అనమాట మంత్లీ వచ్చేళ్ళకి. $400 అంటే 25,000 దాకా మనకి గ్రోసరీకి అయిపోతాయి. సో ఇప్పుడు మొత్తం వచ్చేళ్ళకి $5,000 ఇప్పటి వరకే అయిపోయింది అనమాట 5 కేటగిరీస్కి వచ్చేళ్ళకి. సో నెక్స్ట్ ఏంటంటే ఇంకొక $500 మనం ఏదన్నా బయటికి వెళ్ళినప్పుడు, అంటే మన ఇక్కడ విజిటింగ్ ప్లేస్కి వెళ్ళినప్పుడు ఏంటంటే మనం టికెట్ తీసుకొని లోపలికి ఎలవ్ చేస్తారు. సో అక్కడ ఏంటంటే ఒక $30, $40 మనం అక్కడ విజిటింగ్ చేసినందుకు అక్కడ మనం టికెట్ తీసుకోవాల్సి ఉంటుంది. సో వాటికి కట్టాలి. సో అవి మనం బయటికి వెళ్ళినప్పుడు ఇంకా మన ఖర్చులు ఉంటాయి కదా, అక్కడ ఏదన్నా ఫుడ్ తిన్నా రెస్టారెంట్కి వెళ్ళినా కానీ, లేకపోతే ఇంకా ఏదన్నా పక్కన ఏదన్నా కూల్ డ్రింక్స్ ఇలాంటివి తాగినప్పుడు, వీటిలో ఇంకా లేదా షాపింగ్ చేసినప్పుడు, వీటిలన్నిట్లో కలిపి ఒక మంత్లీ ఒక $500 తెలుసుకోవచ్చు. అంటే $500 అంటే ఇండియన్ కరెన్సీలో చూసుకున్నట్లయితే అవి ఒక 30,000 అనమాట. సో మొత్తం మనకి మంత్లీ అయ్యేది $5,500 మనకు మంత్లీ ఎక్స్పెన్సెస్ సింగపూర్లో ఒక family కి అయిపోతుంది. అంటే నేను ఇప్పటి వరకు కూడా చెప్పింది ఏంటంటే ఒక 3 మెంబర్స్ ఉండేది. అదే కానీ మనం 4 మెంబర్స్ అంటే ఇద్దరు కిడ్స్ గారు ఉన్నట్లయితే మొత్తం 4 మెంబర్స్ అవుతారు కదా. సో అప్పుడు ఏంటంటే ఇంకొక $1,000 లేకపోతే $1,500 యాడ్ చేసుకున్నట్లయితే 5,000 లేదా $6,000 దాకా మనకి మంత్లీ ఖర్చులు అవుతే అవుతాయి అనమాట. అంటే మనకు వచ్చే శాలరీని బట్టి మన ఇక్కడ ఖర్చులు ఉంటాయి. అంటే కొంతమంది హెచ్డిబి అపార్ట్మెంట్లో ఉండాలికి వాళ్ళకేంటంటే మనం ఇప్పుడు చెప్పుకున్న దానికంటే ఒక $1000 తక్కువ అవుతాయి. సో ఇప్పుడు మనం గేటెడ్ కమ్యూనిటీస్లో లేదా ఇలాంటి కాండోలో ఉండాలంటే ఇలాంటి ఫెసిలిటీస్ ఉంటే సో వాటికి ఏంటంటే ఒక $1000 దాకా ఎక్కువ అవుతాయి. సో టోటల్గా నేను చెప్పేది ఏంటంటే ఇప్పుడు మాకు వచ్చి మంత్లీ వచ్చి $5,000 500 అవుతాయి అనమాట. అంటే $5,500 నెలకు ఖర్చు అవుతాయి. అదే ఇండియన్ కరెన్సీలో చూసుకున్నట్లయితే 3.5 లక్షల దాకా మంత్లీ ఖర్చులు అయిపోతాయి అనమాట సింగపూర్లో. సో ఆ తర్వాత మన శాలరీని బట్టి మనకి లక్ష ఉంటాయా లేకపోతే 2 లక్షలు ఉంటాయా లేకపోతే 3 లక్షలు మిగులుతాయా అనేది ఏంటంటే మన శాలరీని బేస్ చేసుకొని మనకి మంత్లీ అయితే మిగులుతాయి అనమాట. అదే ఇద్దరు జాబులు చేస్తే ఏంటంటే వాళ్ళకైతే సేవింగ్స్ ఎక్కువగా ఉంటాయి. సో ఇద్దరు చేస్తారు కాబట్టి మినిమం ఒక 5-6 లక్షల వరకు సేవ్ చేసుకోవచ్చు. ఒక్కరు జాబ్ చేసే వాళ్ళకి ఏంటంటే ఇక్కడ ఫారిన్ కంట్రీస్లో అంటే సింగపూరే కాదు ఏ కంట్రీ తీసుకున్నా కానీ చాలా తక్కువ మిగులుతాయి. కంపేర్ టు యూఎస్ యూకేతో పోలిస్తే ఏంటంటే సింగపూర్లో ఒక ఎడ్యుకేషనే కాస్ట్లీ, కానీ మిగతాయి మొత్తం అంటే house రెంట్లు ఇవన్నీ సమానంగా ఉంటాయి కాబట్టి కొంచెం సేవింగ్స్ బాగుంటాయి. అదిగాక మనం ఇండియన్ ట్రావెల్ చేయాలన్నా కానీ సింగపూర్ నుంచి ఈజీగా వెళ్ళిపోవచ్చు అనమాట. అంటే ఒక 3 అవర్స్ లేదా 4 అవర్స్లో మనం ఇండియాకి వెళ్ళిపోవచ్చు. చెన్నైకి వెళ్ళాలంటే 3.5 అవర్లో వెళ్ళొచ్చు. అదే హైదరాబాద్కి వెళ్ళాలంటే 4 అవర్స్లో మనం జర్నీ చేసి వెళ్ళిపోవచ్చు అనమాట. సో ఇక్కడ ఏంటంటే సింగపూర్లో సెక్యూరిటీ పరంగా చాలా బాగుండిద్ది, సిటీ బాగుండిద్ది. మనకేంటంటే మిగతా కంట్రీస్తో పోల్చుకుంటే సింగపూర్ అనేది సెక్యూరిటీ వైజ్ బాగుండిద్ది అనమాట. అదే కాకుండా ఏంటంటే సింగపూర్లో ఎలా ఉండిద్ది అంటే పబ్లిక్ ట్రాన్స్పోర్టేషన్, మనకి కార్లు అవసరం ఉండదు అసలు. సో పబ్లిక్ ట్రాన్స్పోర్టేషన్ చాలా బాగుండిద్ది. అంటే సింగపూర్ మొత్తం కూడా లోకల్ అంటే అండర్ గ్రౌండ్ మెట్రో ట్రైన్ ఉండిద్ది. ఎక్కడికక్కడికి మనం జస్ట్ ఒక 5 మినిట్స్ బస్సులో వెళ్ళినట్లయితే మనం మెట్రో దగ్గరికి వెళ్ళొచ్చు. ఇంకా ఏంటంటే ఇక్కడ సెక్యూరిటీ పరంగా అంటే ఎవరిని ఎవరు ఏమనరు, చాలా బాగుండింది సెక్యూరిటీ వైజ్ గా. సో ఇది సింగపూర్ గురించి. సింగపూర్లో శాలరీస్ ఎలా ఉంటాయి ఏంటి అనేది కూడా, ఎలాంటి జాబులు ఉంటాయి అది నెక్స్ట్ వీడియో అయితే తీయటం జరుగుతుంది. Thanks for watching this video.